అవుతుంది. ఒక అరగంట సేపు అందరూ నిశ్శబ్దంగా ఉండి సహకరిస్తే కార్యక్రమాన్ని చక్కగా నిర్వహించుకుందాం. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ఈ కార్యక్రమం, ఆంధ్రప్రదేశ్ ఈ కార్యక్రమం సంచలనం రేకిస్తున్నటువంటి విషయం అందరికీ తెలుసు. పక్క రాష్ట్రాల్లో మహిళలకు ఉచిత ప్రయాణం ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వాలు అక్కడక్కడ కొంత వైఫల్యం చెందిన తర్వాత అటువంటి వైఫల్యాలు ఉండకూడదనే ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు గౌరవనీయులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు సుదీర్ఘ ఆలోచనలు చేసి అధికారులతోటి ఈ బృహత్తర కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం, ఆ కార్యక్రమంలో ఎటువంటి లోటుపాట్లు లేకుండా చూడటము చాలా మనము ప్రతిష్టాత్మకంగా తీసుకుంటూ దాన్ని గమనించుకోవాల్సినటువంటి అంశం. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డిపోల్లో, ప్రధాన బస్ స్టేషన్లో ఈ కార్యక్రమాన్ని అధికారికంగా ప్రారంభిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే కదిరి డిపోలో కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉన్నాం. కార్యక్రమాన్ని ఉద్దేశించి వక్తలందరూ కూడా క్లుప్తంగా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. మొట్టమొదటిసారిగా గౌరవ డిపో మేనేజర్ శ్రీ మైనుద్దీన్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
మేము గత 6 నెలల నుంచి వెయిట్ చేస్తున్నాం. ఈ జీరో టికెట్ ఇష్యూస్ ఎప్పటి నుంచి ఇంప్లిమెంట్ చేస్తారో అప్పటి నుంచి మన కసరత్తు కూడా స్టార్ట్ అవుతుంది. వెహికల్ మెయింటెనెన్స్ కానీ, వెహికల్స్లో ప్రయాణికులకు సఫిషియంట్ వెహికల్స్ అరేంజ్ చేయడానికి కానీ అన్నీ మేము అరేంజ్ చేసుకోవడానికి మేము కసరత్తు ప్రారంభించినాము. అన్నీ సఫిషియంట్గా మీకు వీలైనంత వరకు ఎటువంటి ఇది లేకుండా మేము అన్నీ అరేంజ్ చేసినాము. ఈరోజు ఈ రాష్ట్రం అంతటా ప్రతిష్టాత్మకమైన ఈ స్త్రీశక్తి పథకాన్ని అమలు చేయడంలో ముఖ్యంగా మన కదిరి డిపోలో మన ముఖ్యులు మన ఎమ్మెల్యే శ్రీ కందికుంట వెంకటప్రసాద్ అన్న గారు అదే కలిసి మాట్లాడినాము. ఇది బాగా చేయాలని చెప్పారు. దానికి తగ్గట్లుగా మేము కూడా ఇది మన ఆర్టీసీకి ఒక ఛాలెంజ్గా తీసుకొని ఈ జీరో టికెట్స్ అనేది సక్సెస్ఫుల్ చేయాలని చెప్పేసి మేము ఈ పథకాన్ని అమలు 100% చేస్తామని మేము హామీ ఇస్తున్నాం సార్. అలాగే ఈ సభకు విచ్చేసిన ముఖ్యులు ఎక్స్ఎమ్మెల్యే పార్థసారథి సార్ గారికి, చైర్మన్ దిశా సార్ మేడం గారికి, అలాగే మన పవన్ కుమార్ సార్ గారికి, అలాగే బీజేపీ నాయకులకు, జనసేన నాయకులకు, ఇక్కడ విచ్చేసిన జన సందోహందరూ జనవాహినికి అందరికీ నా యొక్క ధన్యవాదములు.
మేము ఈ zero ticket issues for ladies అనేది సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేస్తాము. మన నాయకుడు ఏ విధంగా పోతున్నాడో అదే విధంగా మా ఆర్టీసీ డిపార్ట్మెంట్ కూడా అదే రూట్లో మనం పోయి సక్సెస్ఫుల్ చేయడానికి అన్ని రకాలుగా మేము సంసిద్ధంగా ఉన్నాము. ముఖ్యంగా ఈ ఆర్టీసీలో లేడీస్ ఫ్రీ స్కీమ్ అనేది త్రూఅవుట్ స్టేట్ ఎక్కడైనా తిరగచ్చు. ముఖ్యంగా దాంట్లో పల్లె వెలుగు బస్సులు, అల్ట్రా పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్ బస్సుల్లో లేడీస్ వాళ్ళకు వాళ్ళ ఆథరైజ్డ్ ఐడెంటిటీ కార్డు ఏదైనా కానీ, ఆథరైజ్డ్ ఐడెంటిటీ కార్డు అంటే మీ దగ్గర ఉండే ఆధార్ కార్డు కానీ లేకుంటే వేరే ఏదైనా ఆథరైజ్డ్ ఐడెంటిటీ కార్డు కానీ చూపిస్తే కనుక మీకు జీరో టికెట్ ఇష్యూ చేస్తారు. దానితో మీరు అనుకున్న చోటికి ప్రయాణం చేసే ఫెసిలిటీ మన గవర్నమెంట్ ఈ విధంగా ప్రొవైడ్ చేయడం అనేది చాలా సంతోషం. ఈ పథకాన్ని ఆర్టీసీ ద్వారా మేము 100% సక్సెస్ చేస్తామని ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నాను. అలాగే మా యొక్క స్టాఫ్ అందరికీ మేము ట్రైనింగ్ ఇచ్చినాము, ప్యాసింజర్లతో గుడ్ బిహేవియర్ చేయాలా. తర్వాత టికెట్స్ ఇష్యూలో ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ త్వరితగతిన దాన్ని సాల్వ్ చేసుకుంటూ ఎటువంటి లోపాలు లేకుండా మీకు 100% సేవ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. కాబట్టి ఈ పథకాన్ని మీరు అందరూ సమిష్టిగా సక్సెస్ చేస్తారని కోరుకుంటూ దీనితో ముగిస్తున్నాను. Thank you.
పెద్ద ఎత్తున కార్యక్రమం చేపట్టడము, అదేవిధంగా మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, మన ప్రియతమ నాయకులు కందికుంట వెంకటప్రసాద్ గారు, అదేవిధంగా కూటమి నాయకులు, మన చైర్పర్సన్ గారు, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన అందరికీ, మహిళా మా తల్లులకి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ చూస్తే చాలా మంది మహిళలు వచ్చారు. ఇంత చైతన్యం వచ్చిందంటే ఇది తెలుగుదేశం పార్టీ చైతన్యం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకు ఈ విషయం కూడా చెప్తున్నానంటే, మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీలోనే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పగ్గాలు చేపట్టిన తర్వాత మహిళలకు ఏ రకంగా గౌరవించాలి అని చెప్పేసి మహిళల్ని గౌరవించి ఆ రోజునే చట్టసభల్లో రిజర్వేషన్ కల్పించి మహిళలు వంటింటికి పరిమితం కాదు, రాజకీయాల్లో రావాలి అని చెప్పేసి, అదేవిధంగా మహిళల కోసం ఉన్నత చదువులు చదవడానికి తిరుపతిలో పద్మావతి కళాశాల అలాంటివి ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అదేవిధంగా మా ముస్లిం మైనార్టీ ఆడబిడ్డలకు కూడా చదువుకోవడానికి ఆ రోజు బాగా చదువుకోవాలి అని చెప్పేసి ఉర్దూ స్కూల్ ఏర్పాటు కూడా చేయడం జరిగింది. ఇంకొక విషయం ఏమంటే, మహిళలు చైతన్యంగా ఈరోజు మీరందరూ వచ్చి ఇక్కడ కూర్చున్నారంటే ఈ చైతన్యం మన తెలుగుదేశం పార్టీది, మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిది. అదే అడుగుజాడల్లో నడుస్తున్న మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు మహిళల కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేశారు.
సంక్షేమ కార్యక్రమాలు చేయడమే కాకుండా కాన్పులు చేసుకోవడానికి వాళ్ళకి సౌకర్యాలు, అదేవిధంగా పల్లెల్లో ఉండే వాళ్ళకి వెహికల్స్ పంపించి టౌన్కి తెప్పించి ఎలాంటి పరిస్థితుల్లో ఇళ్లలో కాన్పు కాకూడదు, మన చెల్లెళ్ళు ఎలాంటి బాధ భరించకూడదు అని చెప్పేసి ఆ రకంగా చేయడం, మహిళా సాధికారికతకు శ్రీకారం చుట్టి చదువుల్లో రిజర్వేషన్ ఇవ్వడము, అదేవిధంగా ఉద్యోగాల్లో రిజర్వేషన్ ఇవ్వడము, అదేవిధంగా రాజకీయంగా కూడా చైతన్యపరచడం జరిగింది. అదేవిధంగా మహిళలకు ఎన్నో సౌకర్యాలు.
मेरे तरफ से आदाब, अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। मैं चाहती हूँ आज ये RTC bus stand में आप लोगों को फ्री बस का एक सब से सहूलत बनाने से बहुत खुशी की बात है। औरतें कहीं भी जाना करके बोले तो कितनी तकलीफ होती थी, पैसे हंदे नहीं रहते, ऐसे के कि आराम से चले जाती, नहीं तो उसको कितनी तकलीफ होती है कर को बोल को हमारे चंद्रबाबू सर कितना ख्याल कर को औरतों को सामने लाने के वास्ते इतना सब ये सहूलत दी ना, बहुत खुशी की बात है। मैं यहाँ पर हाजिर है हमारे कंदिकुंटा सार को भी और यहाँ पर हाजिर है तो सब हाजिरीन जमात को भी मैं सलाम बोलती हूँ। ये खुशी में बहुत खुश हो को मैं बहुत सबसे भी इल्तिजा करती हूँ कि आप सबका भी, सबसे भी ज़रा मेहरबानी से सब भी अच्छा इससे आराम से कहाँ भी जाना रहंदे जाको आको आराम से घर में तुम्हें सहूलत से रह सकती। अगर जाने में तकलीफ हो गई तो, पैसे की तकलीफ पड़े तो सब बात से भी कितना ख़राब रहता है कर को बोल को सारे ज़माने को मालूम हो गए। अब चंद्रबाबू नायडू औरतों को गैस की सहूलत है, बच्चों को तल्ली की वंदनम की सहूलत है और बस्सों की सहूलत है, गैस की सहूलत सब कर रही, तो बहुत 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 खुशी की बात है। और मैं अब आप सबसे इजाज़त चाहती हूँ कि बस मैं सलाह लेती हूँ।
మేడం గారికి ధన్యవాదాలు.
హృదయపూర్వక నమస్కారాలమ్మా. వక్తలు చాలా మంది ఉన్నారు, నేను ఎక్కువ టైం తీసుకోదలుచుకోలేదు. ఇందాక పర్వీన్ భవన్ అక్క చెప్పారు, తెలుగుదేశం పార్టీ మహిళా సాధికారత కోసం మొదటి నుంచి కట్టుబడి ఉన్నటువంటి పార్టీ. మీ అందరికీ తెలిసి, ఇందాక అక్క చెప్పింది, అమ్మా మీ అందరికీ పుట్టింటి ఆస్తుల హక్కు కల్పించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుసా మీకు అందరికీ ఆ విషయము? 44 సంవత్సరాల ముందే, దాదాపు 45 సంవత్సరాల ముందే తెలుగుదేశం పార్టీ తెలుగు రాష్ట్రంలో ఆడబిడ్డలకు ఆస్తి హక్కు కల్పించింది. డ్వాక్రా సంఘాలను స్థాపించింది కూడా తెలుగుదేశం పార్టీనే. మహిళల కోసం ప్రత్యేక యూనివర్సిటీ పెట్టింది కూడా తెలుగుదేశం పార్టీనే.
చట్టసభల్లో కూడా రిజర్వేషన్ ఉండాలని చెప్పేసి అసెంబ్లీలో తీర్మానం చేసిన రాష్ట్రం కూడా మన తెలుగు రాష్ట్రమే. అది తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే. అలాగే అమ్మ, విద్యా ఉద్యోగ అవకాశాల్లో కూడా మహిళలకు 33% రిజర్వేషన్ అమలు చేసిన పార్టీ కూడా తెలుగుదేశం పార్టీనే. తెలుసు కదా తల్లులు మీ అందరికీ, అవునా కదా? ఇవాళ కొత్త పథకంతో మన ముందుకు వచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చారో దాన్ని నిలబెట్టుకునే క్రమంలో అమ్మ స్త్రీ శక్తి పేరుతో మీకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణాన్ని అందించడానికి ఇవాళ ముహూర్తంగా నిర్ణయించారు. ఇవాళ నుండి ఆ స్కీమ్ అందుబాటులో ఉంటుంది. నేను ఆర్టీసీ వాళ్ళని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, కొన్ని రోజులు కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది. Palle Velugu bus, ultra Palle Velugu bus, express, metro express, city ordinary ఈ కేటగిరీ బస్సుల్లో మాత్రమే ఉచిత ప్రయాణం అమల్లో ఉంటుంది. కాబట్టి ఆర్టీసీ సిబ్బందిని కోరేది ఏంటంటే, కొంతమంది తెలియక వేరే బస్సు ఎక్కింటారు. బస్ స్టాండ్లో బస్సు కదిలే ముందే ఆ బస్సులో ఈ స్కీమ్ అప్లై అవుతుందో లేదో ముందే చెప్తే, తెలియక ఎవరైనా ఎక్కిండే వాళ్ళు ఉంటే అక్కడే దిగేస్తారు. కొంత దూరం పోయిన తర్వాత లేదు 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 ఫ్రీ లేదు ఫ్రీ లేదంటే వాళ్ళు ఎటు పోని పరిస్థితుల్లో ఉంటారు. కాబట్టి కొంత గైడెన్స్ ఇవ్వండి. అలాగే బస్సు ఎక్కేటప్పుడే డోర్ పక్కనే స్కీమ్ అప్లై అయితే మహిళామూర్తి ఫోటో ఏదైనా అంటించి పెట్టింటే ఈ స్కీమ్ అప్లై అవుతుందని, లేకుంటే స్కీమ్ అప్లై కాదని క్లారిటీ వాళ్ళకి ఇవ్వండి. మహిళా మనల్ని ఇబ్బంది పడకూడదని చెప్పనేసి. మరొకసారి తల్లులు మీరంతా తెలుగుదేశం పార్టీకి జై కొట్టాల్సిన సందర్భం ఇది. తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ మీ వెన్నంటి ఉంటుంది. వైఎస్ఆర్ ప్రభుత్వం మీకు కడుపు కోత మిగిల్చింది, అది మీకు తెలుసునో తెలియదో. కల్తీ మద్యంతో చాలా ఇళ్లలో కడుపు కోత మిగిల్చింది, తెలుసా మీకు ఆ విషయము? కానీ ఇప్పుడున్నది స్వర్ణయుగం. మీ అందరినీ ఒక ఉన్నతమైన భవిష్యత్తు మీకు ఇవ్వడం కోసం చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్నారు. ఆయనకు నిండు నూరేళ్ళు ఆయుష్ ఉండాలని చెప్పి మీ అందరి తరఫున మన తరఫున మనస్ఫూర్తి కోరుకుంటూ జై తెలుగుదేశం.
పవన్ కుమార్ రెడ్డి గారికి ధన్యవాదాలు.
అలాగే మాజీ శాసనసభ్యులు పార్థసారథి గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులకు, అలాగే సభకు విచ్చేసిన మహిళా మనులకు, అలాగే నాయకులకు అందరికీ మా తరపున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా నరేంద్ర మోడీ గారు కానీ, అలాగే చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ముగ్గురు ఏదైతే ఎన్డీఏ కూటమి జతకట్టి ఏదైతే ఎన్నికల హామీలో సూపర్ 6 అని చెప్పి ఒక నినాదంతో ప్రజల్లోకి వెళ్ళి ఈరోజు ఆ వెళ్ళిన దిశగా ఈరోజు ఎంతో ఆర్థిక పరిస్థితుల్లో కొట్టుమిట్టాడుతున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు సూపర్ 6 పథకంలో భాగంగా ఈరోజు ఏదైతే మహిళా మనులకు ఉచిత ఆర్టీసీ బస్సులో ప్రయాణం ఈరోజు ఇస్తున్నారు. దీనివల్ల ఆర్థిక పరిస్థితి భారమైనా కూడా ఈరోజు దార్శనికుడు చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో, ఎందుకంటే ఆయన సుదీర్ఘమైన రాజకీయ అనుభవంతో ఈరోజు ఆర్థికంగా రాష్ట్రాన్ని గట్టెక్కించి మా మహిళా మనులకు, మా అక్క చెల్లెళ్లకు ఎవరైతే సగం ఉన్నారో, జనాభాలో సగం ఉన్నారో వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి అండగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు మన ప్రభుత్వం, మంచి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈరోజు
గారికి, అలాగే మాజీ ఎమ్మెల్యే గారు పార్థసారథి గారికి, అలాగే ఇక్కడ ఉన్న మిగతా పెద్దలకి, మన మిగతా రాజకీయ ప్రతినిధులకి అందరికీ కూడా, అలాగే ముఖ్యంగా మహిళలకు, మన ప్రజాప్రతినిధులతో పాటు మనకు వచ్చిన పాత్రికేయులకు, ఇక్కడ ఉన్న జనాలందరికీ కూడా పేరు పేరు నమస్కారం అండి. ఈరోజు స్త్రీ శక్తి పైన ఏదైతే ఫ్రీ బస్ స్టార్ట్ అవుతుందో దానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మహిళలకి ముఖ్యంగా రవాణా వ్యయం ఎక్కువ ఖర్చు అవుతుంది. ముఖ్యంగా మహిళలకి ఎక్కడైనా హాస్పిటల్కి వెళ్ళాలన్నా, ఉద్యోగరీత్యా ఏదైనా వెళ్ళాలన్నా వాళ్ళు వచ్చే జీతం అంతా కూడా రకరకాల పరిస్థితుల్లో ఖర్చు అవుతుంది. ముఖ్యంగా ఎక్కువ అవుట్ సోర్సింగ్, కాంట్రాక్ట్ జాబ్స్ చేస్తున్న వాళ్ళు, వేరే వేరే పనులు పుట్టులో పనిచేస్తున్న వాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఆర్థికంగా ఆదుకోవాలనుకున్నట్లయితే మనం చేస్తున్న పథకాలతో పాటు వాళ్ళ యొక్క రవాణా ఖర్చులు కూడా తగ్గించాలనే ఉద్దేశంతో ఈరోజు స్త్రీ శక్తి అనే ఒక చక్కని ప్రోగ్రాం అనేది ఈరోజు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు మనకి ప్రారంభం కాబోతుంది రాష్ట్ర స్థాయిలో. దీనికి ముఖ్యంగా దీని మీ అందరూ కూడా దీన్ని అందిపుచ్చుకోవాలి, దీన్ని దుర్వినియోగం చేసుకోవద్దు. దయచేసి మహిళలు ఒక పథకం యొక్క ఉద్దేశాన్ని మీరు గమనించి దాన్ని దుర్వినియోగం చేసుకోవద్దు. అలాగే మీలో మీరు పోటీ పడి మరో రాష్ట్రంలో జరిగిన అవాంఛనీయ పరిస్థితులు అనేవి కూడా మీరు తీసుకురావద్దు. మీరు చక్కగా చాలా రాయల్గా, డిసిప్లైన్గా, డిగ్నిటీగా మీరు ఎక్కాలి, డిగ్నిటీగా దిగండి. మహిళా శక్తి అంటే హానర్ టు the మహిళ అన్న విధంగా మీరు ప్రవర్తించాలని కోరుతున్నాను. Thank you.
Thank you very much.
ఇక్కడ ఆసీనులైన స్త్రీ శక్తి స్త్రీలందరికీ కూడా నా యొక్క శుభాభినందనం, శుభ సాయంత్రం. ఆర్డీఓ గారు చెప్పినట్లు స్త్రీలు ఈ యొక్క సదవకాశం, ఈ యొక్క సూపర్ 6లో భాగంగా కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే ఈ పథకం పక్క రాష్ట్రంలో ఎన్నో ఇబ్బందులు గురి చేసింది. ప్రజలు తమ అవసరాలకు అనుగుణంగా ఈ యొక్క పథకాన్ని సద్వినియోగం చేసుకొని రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ పథకము ప్రజల్లోకి చక్కగా తీసుకెళ్లి, అంతేకాకుండా మా మిత్రుడు పవన్ కుమార్ రెడ్డి గారు చెప్పినట్టు ఏ ఏ బస్సుల్లో అయితే ఈ పథకం అమల్లో ఉంటుందో ఆ విషయాన్ని గురించి కూడా డిపో మేనేజర్ గారు ఈ యొక్క ఫ్లెక్సీలు వేస్తామని చెప్పారు. దాన్ని తగుననుగుణంగా వేసి ప్రజల్లోకి బాగా ప్రాచుర్యానికి తీసుకెళ్లి ఈ యొక్క పథకాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you.
ధన్యవాదాలు సార్.
ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవ కదిరి శాసనసభ్యులు, లెజెండ్ కదిరిక దిల్దార్ కందికుంట వెంకట ప్రసాద్ గారికి, అదేవిధంగా మన మాజీ శాసనసభ్యులు బీజేపీ నాయకులు ఎంఎస్ పార్థసారథి అన్న గారికి, అదేవిధంగా జనసేన కదిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ భైరవ్ ప్రసాద్ గారికి, అదేవిధంగా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి పవన్ కుమార్ రెడ్డి గారికి, బ్లూమూన్ అధినేత మన శివశంకర్ గారికి, అదేవిధంగా గౌరవ ఆర్డీఓ గారికి, మున్సిపల్ చైర్పర్సన్కు, వైస్ చైర్మన్లకు, మున్సిపల్ కౌన్సిలర్లకు, ఇక్కడ విచ్చేసినటువంటి కూటమి నాయకులకు, మహిళా సోదరులకు అందరికీ పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, తెలుగుదేశం పార్టీ అంటేనే ఇందాక పర్వీన్ భాను గారు పర్వీన్ భాను గారు ఎక్స్ మహిళా కమిషన్ మెంబర్, ఇందాక పర్వీన్ భాను గారు చెప్పారు, తెలుగుదేశం అంటే మహిళల పార్టీ, మహిళలు అంటే తెలుగుదేశం పార్టీ అనే నినాదంతో ముందుకు వచ్చినటువంటి పార్టీ ఇది తెలుగుదేశం పార్టీ. ఎంతో సదుద్దేశంతో 1995-96 సంవత్సరంలోనే మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మహిళా గ్రూపులకు డ్వాక్రా సంఘాలను బలోపేతం చేసిన ఘనత మా నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. అదే మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు కూడా అందించడం జరిగింది. అదేవిధంగా అన్ని కార్యక్రమాలు కూడా మహిళల పేరుతోనే ఇస్తూ పోతున్నటువంటి ఏకైక ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది తెలుగుదేశం ప్రభుత్వమే. మహిళల పక్షపాతి ప్రభుత్వం.
పథకాలన్నీ కూడా ఒక్కొక్కటిగా చాలా క్లారిటీగా ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా, గత ప్రభుత్వం చేసిన తప్పులు చేయకుండా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క అనుభవంతో, పవన్ కుమార్ గారి పట్టుదలతో, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి అంటే ఏందో చెప్పడం జరుగుతుంది, చేసి చూపడం జరుగుతుంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ క్యాన్వాస్లో ఇచ్చిన హామీలు గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వాళ్ళ యొక్క టీం ఏదైతే ఉందో ఈ పెద్ద ఆయన పెద్ద పెద్ద హామీలు ఇస్తున్నాడు, ఉన్నటువంటి బడ్జెట్ అంతా మేము ఖాళీ చేశాము, నగుల పాలు అవుతాడు, ఈ రాష్ట్రాన్ని అగుమాన పాలు చేస్తాడని చెప్పుకున్నప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, మీ మాత్రం మేము అప్పులు తేము, వాటిని అప్పులు మేము కాజేయము, మన జేబుల్లోకి వేసుకోము, ఈ రాష్ట్రానికి ఆదాయాన్ని పెంచుతాం, అదే విధంగా మేము ఇచ్చినటువంటి హామీలను 100కి 100% నెరవేరుస్తామని ఆ రోజు చెప్పినప్పుడు మేము వచ్చిన వెంటనే పింఛన్లు ఏదైతే ఉన్నాయో 3000 ముందు తర్వాత 4000 చెప్పారు. ఒకేసారి మేము ఇస్తామని చెప్తే ఎక్కడిస్తారా ఈ రాష్ట్రంలో? మేము 40 ఇళ్ళకు ఒక వాలంటీర్లు పెడితేనే టయానికి ఇవ్వలేకపోయాము. చంద్రబాబు నాయుడు పగడగల్లా అంటున్నారు, ఏ విధంగా పింఛన్లు ఇస్తారని చెప్పడం జరిగింది. 1వ తారీఖు వచ్చిన వెంటనే నువ్వన్నప్పుడు ఒక్క 3000 ఇస్తాను, 2000 అని చెప్పి ఈ జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సరానికి ముక్కుతూ మూలుగుతూ 250 రూపాయలు ఎత్తు 4 సంవత్సరాలకు 3000 చేస్తే ఎన్డీఏ కూటమి వచ్చిన వెంటనే 1వ తారీఖున ముందు 3000, తర్వాత 4000, 7000 ఒకేసారి ఇచ్చిన ఘనత ఎన్డీఏ కూటమికే దక్కుతుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మహిళలకు ఎంతో మంది ఇబ్బంది పడ్డారు, వాళ్ళకు కూడా గ్యాస్ కొనలేకున్నారు. ఆ గ్యాస్ కూడా సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇచ్చారని చెప్పారు. మన కదిరి శాసనసభ్యులు ఊర్లో అందరి కూడా అధికారులతో లిస్టు తీసుకొని ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా గ్యాస్ సిలిండర్ రావాలని చెప్పి మన ఆర్డీఓ గారు అందరూ కూడా మీటింగ్లు పెట్టి ప్రతి ఒక్కరు చెప్పిన టైంలోనే గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రైతులకు భారత ప్రధానమంత్రి ప్రతి సంవత్సరం కూడా డబ్బులు వేస్తూ ఉన్నాడు. వాటిలో భాగంగానే మనం
మనం లోపలికి పోయినట్టయితే, అంటే ఆ యొక్క ఆదాయం మన ఇళ్ళకి ఎలా వస్తుందని మనం లోతుగా పోయినట్లయితే, ఒక్కొక్క పథకంలో ఇంకొక పథకం కూడా దాగి ఉంది. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాలను మనం బేస్ చేసుకుంటే, ఫస్ట్ మనం తల్లికి వందనం మనం ఇచ్చాం. కానీ ముందు వాళ్ళు ఇచ్చినప్పుడు ఒక్కొక్క ఇంటికి ఒకరికి ఇచ్చారు. మనం 1+1 పథకం అని పేరు కూడా పెట్టుకోవచ్చు, సూపర్ 6 సూపర్ 12గా కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే తల్లికి వందనంలో వాళ్ళు ఒకరికి ఇస్తే మనం వచ్చేసి ఒకరు కానీ ఇద్దరు కానీ ముగ్గురు కానీ నలుగురికి ఐదు మంది కూడా వచ్చింది. అలాగే రైతన్నలకు ఎత్తుకుంటే అన్నదాత సుఖీభవలో వాళ్ళ రైతు నేస్తం పేరుతో అప్పుడు మన మోడీ గారు 6,000 ఇస్తే ఇప్పుడు కూడా మనకు కూడా మోడీ గారు 6,000 ఇస్తున్నారు. తర్వాత గతంలో వైసీపీ ప్రభుత్వం 7,500 మాత్రం ఇచ్చేది. మనం ఈరోజు కాస్త అది 14,000 రూపాయలు ఇస్తున్నాం. అంటే అది కూడా డబల్, అంటే 1+1. అలాగే మనం గతంలో చూసాం, పిల్లలకి అట్లే ఇచ్చాం. ఇంకా పెన్షన్ అంటే పోతే ప్రతి నెల కూడా గతంలో 5 సంవత్సరాలు కలిసి ఒక పెన్షన్దారునికి, ఒక వృద్ధా పెన్షన్కి వచ్చేసి 1,50,000 మాత్రం 5 ఏళ్లకు, 6 నెలలకు, 60 నెలలకు వచ్చి 1,50,000 మాత్రం ఇంటికి వచ్చింది. కానీ మన ప్రభుత్వంలో 2,40,000 వస్తుంది. అక్కడ కూడా 1+1 మనం చెప్పుకోవచ్చు. అలాగే వికలాంగుల పెన్షన్ వచ్చేసి 3,000 అయితే ఇప్పుడు 6,000 అయింది. అలాగే 80% పర్సెంటేజ్ ఉన్నటువంటి ఏ వ్యక్తికైనా కూడా 15,000 రూపాయలు ఈ రోజు ఇవ్వడం జరుగుతుంది. గతంలో 6,000 ఇచ్చేవాళ్ళు.
రావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా తెలుగుదేశం పార్టీ సంక్షేమం దిశగా ప్రయాణిస్తూ ఈ రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి పథంలో ఎలా ముందుకు తీసుకెళ్లాలని ఒక దృఢ సంకల్పంతో ముందుకెళ్తోంది. అందుకే ఆ రోజు నందమూరి తారక రామారావు గారు తెలుగు జాతిలో ముఖ్యంగా స్త్రీమూర్తులు, మహిళా మూర్తుల గురించి చాలా శ్రద్ధతో ఏ ప్రదేశంలో మహిళల్ని పూజించబడతారో, ఆదరించబడతారో ఆ ప్రదేశం యొక్క ఆత్మగౌరవం ఉన్నత స్థితిలో ఉంటుందనే ఉద్దేశంతోనే ఈరోజు తెలుగుదేశం పార్టీ ఈ యొక్క స్త్రీ శక్తి పథకాన్ని కూడా ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. అందుకే ప్రభుత్వ పథకాల్లో ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఒక సంచలనం రేపిన పథకాల అమలు గురించి మిగతా రాష్ట్రాలన్నీ కూడా ఈ పథకాల పర్యవేక్షణ ఎలా జరుగుతుంది, ఏం చేస్తారని చెప్పేసి ఆలోచనలో పడ్డాయి.
తెలుగుదేశం పార్టీ పథకాల అమలు తెలుగుదేశం పార్టీ కొత్త కాదు. ఇది ఆది నుంచి వస్తున్న పరంపరలో భాగంగానే తెలుగుదేశం పార్టీ ఈరోజు కూకటి వేళలో కూడా నిండి ఎంతో బలోపేతంగా ఈరోజు రాష్ట్రాన్ని పాలిస్తుంది.
వేదిక మీద ఉన్న పెద్దలకి నమస్కారం. అలాగే వేదికని గద్దెనెక్కించిన మీకు కూడా ప్రత్యేకించి నమస్కారం. అంతే కదా, మీ అందరి యొక్క ఓట్ల ఆశీర్వాదంతోనే మేమందరం ఇక్కడ ఉన్నాం. అయితే పెద్దలు చెప్పారు చాలామంది పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని. దీని విషయంలో ఒకటే, ఏ పథకం ఇచ్చినా కూడా మన నాయకులు ఎప్పుడూ ఏం చెప్తారంటే, మా జేబుల్లో అంటే మిగతా నాయకులంతా వాళ్ళ సొంత ఆస్తి ఇచ్చినట్లయితే చెప్పారేమో కానీ, అటు బీజేపీ కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఒకటే మాట చెప్తుంటారు, ఇది ప్రజల పన్నుల ఆస్తి, ఆ పన్నుల్ని సక్రమంగా ఖర్చు పెట్టి ప్రజలకు సంక్షేమం ఇచ్చి వాళ్ళని అభివృద్ధిలోకి తీసుకురావడం మాత్రమే మా లక్ష్యమని చెప్పేటువంటి యొక్క నీతివంతమైన వాక్యాలు చెప్పేటువంటిది ఒక్క కూటమి పార్టీ తప్ప ఇంకొకటి కాదు అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోవాలి. మనం అందరము చూసాం గతంలో పేర్లు, వాళ్ళ సొంత పేర్లు పెట్టుకున్నారు, వాళ్ళ సొంత ఆస్తి అది కాదు కదా, మనం కట్టేటువంటి యొక్క పన్నులు. ఒకే విషయం చెప్పి నేను ముగిస్తాను. ఈరోజు మనం కట్టేటువంటి యొక్క పన్నులని గతంలో చూస్తే అప్పట్లో ఉండేటువంటి యొక్క ఎమ్మెల్యేలు కానీ అధికారులు కానీ లేకపోతే మధ్య వ్యాపారస్తులు కానీ దళారీలు కానీ దోచుకునేటువంటి వాళ్ళు ఒక వేబిల్లు తీసుకొని 5 వేబిల్లు మొత్తం వెళ్ళేవాళ్ళు, డబ్బులంతా వాళ్ళకు వెళ్ళేది, అదే అవినీతి ధనం అయ్యేది. మన యొక్క ప్రభుత్వాలు వచ్చిన తర్వాత మోడీ గారు ఆ రోజుల్లోనే జిఎస్టీ ప్రవేశపెట్టి చేసిండేటువంటి సంస్కరణ కారణంగా మన పన్నుల డబ్బులు, మన కష్టార్జితం మన ఖజానాలేకి, ప్రజా ఖజానాలేకి వస్తుంది. కాబట్టి 2014లో కేవలం 13 లక్షల కోట్లు మాత్రమే ఉండే దేశ బడ్జెట్ ఈ రోజు 52 లక్షల కోట్లకి. అదే వేరే వాళ్ళకి చెప్తూ ఉన్నా, 13 ఒకట్ల 13, 13 రెండ్ల 26, 13 39, 13 నాలుగు 52. మీకు లెక్కలు వస్తాయో లేదో మీ పిల్లల్ని అడగండి. 4 రెట్లు ఈ దేశ బడ్జెట్ని పెంచిండేటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి ఉందని సగర్వంగా కూడా చెప్తున్నాం. అంతేకాకుండా రాష్ట్రాలకు అప్పట్లో కేవలం 32% నిధులు ఇస్తే ఈరోజు 49% నిధులు ఇస్తున్నారు. వాటిని గతం ప్రభుత్వం అంతా కూడా సొంతానికి ఉపయోగపెడితే ఈ రోజు ఉండేటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆయనకున్న సమర్థత, ఆ డబ్బుని సక్రమంగా వచ్చిండేటువంటి పైసాకు ఇంకా పైసా అదనంగా చేర్చి ఇవ్వాల్సి ఉండేటువంటి ప్రజలకు ఇవ్వాలనేటువంటి ఆలోచన కారణంగానే సూపర్ 6 అవతల వాళ్ళు అనుకున్నట్లుగా ఫెయిల్యూర్ కాలేదు, సూపర్ 6 సూపర్ హిట్ అయిందనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ మనం పనిచేసేటువంటి యొక్క ప్రధాని ఉన్నారు, పనిచేసేటువంటి యొక్క ముఖ్యమంత్రి ఉన్నారు, ఇక్కడ పనిచేసేటువంటి ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు. ఈ మధ్యనే 2 ఎమ్మెల్యే గారు 2 మీటింగ్.